నా కొడుకు jagan ఆడిపోయినాడనే కూడు తినుకుంటా వాంగారా నాయనా దేవుడు కొడుకా నా కొడుకా నన్ను ఎవరు రగుదురా కొడుకా నా కొడుకు నాయనా నీ jagan మీద పోయినారా నా కొడుకు కొడుకా నా కొడుకా నన్ను ఎవరో దగబదనో అన్నదమ్ముడా నా తమ్ముళ్ళారా నా తమ్ముళ్ళారా నేను గంజరాను పోయేవాడు దించినానా తమ్ముళ్ళారా నేను అది మొదలుకొని కూలి నాలుగేసి నా బిడ్డ చదువుకున్నాను నా బిడ్డ చదువుకొని నా కొడుకు నేనే సంవత్సరం మగోనే చేసినాను తలబడ అనుకోలేదు నాయనా నాయనా jagan రాలే కాదు నువ్వు చచ్చినావా నాయనా నా నాయనా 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 నా కొడుకు నాయన jagan అంటున్నావా నాయనా jagan అన్న వాడిపోయినాడని నువ్వు నీ పని చేసుకున్నావా కొడుకా నా కొడుకు నా కొడుకా 3 రోజులు jagan గెలవలేదని నాకు కూడొద్దు కూడొద్దు అని నేను దోశ చెప్పినానమ్మా.
ఇల్లు ఇచ్చానని చెప్పేసి
నువ్వు మన jagan అన్నా అని చెప్పినాడా మా కంప ముంచినాడమ్మో.
శ్రీకాళహస్తి తొట్టంబేడు మండలం తిరుపతి జిల్లా వరకు శ్రీవారం గ్రామానికి చెందిన శ్రీరాములు ఏరా అభిమాని జగన్మోహన్ రెడ్డికి, బియ్యపు మధుసూదన్ రెడ్డి గారికి ఏరా అభిమాని. ఆయన మొన్న ఏమల్లో ఏం జరిగింది ఏమో మాకు ఏమో తెలియదు. కానీ ఈ మాదిరిగా మా మద్దన్న వాడిపోయినాడు. కానీ ఆ దెబ్బతో మన కలిసి అన్నం తినలా, ఏం చేయాల. పాపం పసి పిల్లోడు, వాళ్ళ అమ్మకు ఒకే కొడుకు, దిక్కులేనోడు పసి పిల్లోడు. అమ్మకి ఏరా అన్నకి jagan అన్నకి ఏరా అభిమానిగా ఉన్నాడు. దీనికోసం వాడు ప్రాణమా హాని అయిపోయింది. jagan అన్ని ఓడిపోయినాడు, మదాన్ని ఎందుకు ఓడిపోయినాడు? ఏంది మన ప్రజ అందరూ ఓట్లు వేసినాం, ఏం జరిగింది? మన ఓట్లు ఆడిపోయినాయి, మన ఓట్లు ఆడిపోయినాయి. ఎవరు ఏం చేసినారు?
మన ఓట్లన్నా.
ఏమైపోయి మన ఓట్లు ఏం జరిగినాయి?
ప్రజా తీర్పులో మేము ఇచ్చాం కదా, ఏం జరిగింది? మదాని కోసం మేము ప్రాణాలు ఇస్తాం. జగన్మోహన్ రెడ్డికి నేను ఏర అభిమాని, జగన్మోహన్ రెడ్డికి ఏర అభిమాని లాగా వాడు ఈ సిఆర్ అభిమానిగా వాడు ఈ రోజు ఆత్మహత్య చేసుకోవటం, ఈ ప్రజా తీర్పు ఏంది, ప్రజలకి ఏంది, వాడు కుటుంబానికి ఏంది, ఏం జరిగింది ఈ రాష్ట్రంలో, ఏమన్నారు, ఇది దీని గురించి ఏం పర్దిస్తున్నారు? ఇది ఈ ధర్మే కాదు. ఇది ఒక అభిమాని కోసం, ఒక జగన్మోహన్ రెడ్డి కోసం, మధుసూదన్ రెడ్డి కోసం ఒక మనిషి ఈ మనిషి చచ్చిపోయాడు.